నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం గంగవరంలో జనసేన పార్టీ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఏదైతే జనసేన జన సైనికులు ఉన్నారో వారు ఒకంత నిరుత్సాహం పడటం జరిగింది. జనసేనకి ఇస్తారేమో ఈ సీట్ అనే భావంతో ఉన్నప్పుడు, తెలుగుదేశం ఇచ్చినప్పుడు నిరుత్సాహంతో ఉండడం జరిగింది. ఆ జనసేన జన సైనికుల్లో జోష్ నింపడానికి మరి ఈరోజు వంగవీటి రంగా గారి తనయుడు వంగవీటి రాధా గారిని తీసుకురావడం జరిగింది. విశేష జనాదరణ కలిగిన ఆ కుటుంబానికి మరి ఈరోజు వేల సంఖ్యలో వచ్చి ఈ యొక్క మీటింగ్ని సక్సెస్ చేశారు. అందరిలోని జోష్ నింపి వెళ్ళారు. మరి ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు రాధా గారికి. అదేవిధంగా మరింత ఫైర్ పుట్టించడానికి 26వ తారీఖున మన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం జరుగుతుంది. అలాగే ఈ నెల 22వ తారీఖున నేను నామినేషన్ వేస్తున్నాను కాబట్టి ఈ రామచంద్రపురం నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, నా అభిమానులు, అలాగే అందరూ కూడా వేల సంఖ్యలో హాజరు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 22వ తారీఖు 8 గంటలకి భీమేశ్వర స్వామి ఆలయం వద్దకి మన జన సైనికుల్ని, టీడీపీ కార్యకర్తల్ని, బీజేపీ కార్యకర్తల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ కూడా ఏ పని ఉన్నా సరే 22వ తారీఖున పక్కన పెట్టి ఈ యొక్క నామినేషన్ రోజున నా నామినేషన్ రోజున అందరూ హాజరు కావాలని కోరుకుంటూ సెలవు. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
ఇదిగో తమ్ముళ్ళు, మీరందరూ సహకరించాలి. ఈ మీటింగ్ సజావుగా జరగాలంటేనే మీరు వెనక్కి వెళ్ళండి.
ఆ రోజుల్లో ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి స్థాయిలో ముందుకు సాగుతున్నాడని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి చాలా మంది నాయకులు, దుష్ట శక్తులు చాలా మంది ఆయన మీద దృష్టి పెట్టి స్వర్గీయ రంగా గారు 88లో కాలం చేయడం జరిగింది. అప్పుడు మేము టైలర్ స్కూల్ నర్సాపురం టైర్ హై స్కూల్లో చదువుతున్నాం. అప్పుడు మేమందరం యువతంతా కూడా రంగా రాధామిత్రమండలి అధ్యక్షుడిగా నేను ఉండేవాడిని. అప్పుడు మేమందరం కూడా ఎంతో ఉద్యమం చేసి ఆయన రంగా గారి ఆశయాలను నిలబెట్టాలని చెప్పేసి రాధా గారికి అతీతంగా కూడా ఎంతమంది ఎన్ని ఆయన మీద నేరారోపణలు చూపించినప్పుడు కూడా ఎవరిని లెక్క చేయకుండా మా రాష్ట్ర అభివృద్ధి గురించి, మన రాష్ట్రం ముందుకు సాగాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు కూడా నా వంతు ఉడతా సహాయం నేను చేస్తానని చెప్పేసి ఈ రాష్ట్రంలోనే జరుగుతున్నటువంటి అరాచకాలని కిందకి దింపి, సైకిల్ దింపి సైకిల్తో ఎక్కించాలని చెప్పేసి మన స్వర్ణాంధ్రప్రదేశ్ గా ముందుకు సాగాలంటే మన ఆంధ్ర రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చాలా అవసరం అని చెప్పేసి ఆయన యువ నాయకుడిగా ముందుకొచ్చి యువతకు అందరికీ కూడా చేదోడు ఓదోడుగా ఉంటూ నీకు ఇచ్చే 2 ఓట్లు కూడా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి జిఎంసీ బాలయ్య గారి అబ్బాయి హరీష్ గారికి, అదే విధంగా రెండో ఓటు మన శాసనసభ్యులైనటువంటి మన వారు సుభాష్ గారికి మీ అమూల్యమైన ఓటు రెండు కూడా సైకిల్ గుర్తుగా వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన రాష్ట్రాన్ని, మన జిల్లాని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదే రకంగా రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి మన స్వర్ణాంధ్రప్రదేశ్ ముఖ్య దాత అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి 2024లో ముఖ్యమంత్రిగా వస్తున్నారు. ఆయన తోడుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తారు. సైకిల్ దింపి రామరక్షణ పరిపాలన ఈ ఆంధ్ర రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి కోరుకుంటూ మీరందరూ కూడా నడుం.
ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం కే గంగవరం మండలంలో గంగవరం గ్రామంలో ఏర్పాటు చేసుకున్నటువంటి దిశగా మనం ప్రయాణిస్తున్నట్టుగా మనం భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వంగవీటి రాధా గారికి, అలాగే ఈ
ఈ సభకు విచ్చేసినటువంటి పెద్దలు చింతపల్లి వీరభద్రరావు గారు, కాజూరు మండలం నుంచి యాళ్ళ ప్రకాష్ గారు, అందరూ ఎదురు రావాల్సిందిగా కోరుచున్నామండి. చింతపల్లి వీరభద్రరావు గారు, యాళ్ళ ప్రకాష్ గారు, పెద్దలు మీరందరూ, మేడిశెట్టి రవికుమార్ గారు, మాజీ జడ్పీటీసీ, మీరందరూ కూడా కొద్దిగా ఎదురుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
రామచంద్రపురం నియోజకవర్గ రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అక్కల విశ్వంతరావు మాట్లాడుతున్నారు.
పరిస్థితుల్లో మనందరం చూస్తున్నాం సోదరులారా. ఈరోజు రాష్ట్రంలో నలుమూలలా కూడా అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అటువంటి ఈ ప్రభుత్వం మీద పోరాడుతున్న వ్యక్తి ఈరోజు.
అయితే మీకు ఈ రోజు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ప్రజారాజ్యంలో కూడా చాలా యాక్టివ్గా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. నాకు మన వంగవీటి రాధా గారు ఆ రోజు నుంచి కూడా బాగా పరిచయం, ఆయనతో పాటు నడవడం అనేది ఆ రోజే ప్రారంభించాను. అంతకంటే ముందు మన వంగవీటి రంగా గారి గురించి చెప్పుకోవాలి. నేను కరెక్ట్ గా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న టైంలో హఠాత్తుగా మన రంగా గారిని హత్య చేశారని తెలిసిన వెంటనే రాష్ట్రం అంతా ఉడికిపోయింది. విజయవాడలో అయితే ఒక విపరీతమైన స్పందన వచ్చింది. మొత్తం ఎక్కడెక్కడ లేని అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి రంగా గారు చనిపోయారనే బాధని చాలా దారుణంగా వ్యక్తపరచడం జరిగింది. అది విజయవాడలోనే కాకుండా రాష్ట్రంలో అంత పెద్ద కర్ఫ్యూ పెట్టి కంట్రోల్ చేసిన పరిస్థితి వచ్చిందంటే అది ఒక రంగా గారు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత మనం అలాంటి ఉధృతమైన సంఘటన చూడలేదు. అంటే రంగా గారు ఆ రోజు ఖచ్చితంగా సీఎం అవుతాడనే ఒకే ఒక్క కారణంతో కొన్ని దుష్ట శక్తులన్నీ కలిపి ఆయన అంతమొందించడం జరిగింది. ఆనాటి నుండి కూడా మన రాష్ట్రానికి ఒక మంచి ముఖ్యమంత్రి రావాలనే ఆలోచన ప్రజల్లో ఉన్నప్పటికీ కూడా నీతి నిజాయితీ పరుడైన మన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ రావడం ఆ లోటును భర్తీ చేస్తున్నారనే విషయాన్ని మనందరం కూడా గమనించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రోజున్న రాక్షస పరిపాలన, వైసీపీ పరిపాలన, అదేవిధంగా మన ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలందరూ చూసిన తర్వాత ఒక్క ఒక్క అవకాశం అని చెప్పేసి ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రాన్ని నాశనం చేసేసి అభివృద్ధి లేకుండా ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు కూడా అంతంత మాత్రంగా చేసి తన ఉనికిని ఈ రోజు అతన్ని ఎప్పుడు తప్పిదేద్దామా అనే ఆలోచనని ప్రజల్లో అందరికీ తీసుకురావడం జరిగింది. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా మళ్ళీ మనం ఎప్పుడైతే జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే మళ్ళీ ఈ రాక్షసుని భరించాలనే ఒకే ఒక కారణంతో అన్ని రకాలుగానే కూడా త్యాగం చేసి మన పవన్ కళ్యాణ్ గారు మూడు పార్టీలు ఒకటి చేసి ఈ రోజు ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ రోజు రేపు జరిగే ఎలక్షన్స్ లో మనం పోటీ చేయడం జరుగుతుంది. మన రామచంద్ర నియోజకవర్గాన్ని చెప్పుకోవాలనుకుంటే మీ అందరికీ తెలుసు, మన రామచంద్రపురం నియోజకవర్గం ఒక స్వచ్ఛమైన నియోజకవర్గం.
మరి ఆ రోజే మన యొక్క గెలుపుని మరి నిర్ణయించేటటువంటి రోజు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా ఈ రాష్ట్రం మరి అభివృద్ధి చెందాలంటే, అలాగే రాజధాని లేని రాష్ట్రంగా, మరి అలాగే పోలవరం కానీ ఇవన్నీ కూడా మనకి ఈ రాష్ట్రానికి.
జనసేన ఇన్ఛార్జ్ శేఖర్ గారికి, చంద్రశేఖర్ గారికి, అలాగే రేవసీన్ అన్నయ్య గారికి, యశ్వంత్కి, రామారావు గారికి, అలాగే అబ్బు గారికి, బీజేపీ ఇన్ఛార్జ్ శంకర్ నారాయణ గారికి, అలాగే చింతపల్లి వీరభద్రరావు గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. దేశంలో నలుమూలల ఫ్యాన్స్ ఉన్న, అభిమానులు ఉన్న రంగా గారి తనయుడు రాధా గారిని ఈరోజు ఇక్కడికి ఆహ్వానించిన వెంటనే వచ్చినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు. మరి జనసేనలో ఓ జోష్ నింపాలనే ముఖ్య ఉద్దేశంతో రాధా గారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అది అందరూ కూడా తండోపతండాలుగా జనం వచ్చారు. సంతోషం. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే వంగవీటి రంగా గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అణగారిన వర్గాల కోసం అసులు వాసిన మహనీయుడు. ఆయన ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదు, ఆయన ఒక విప్లవ మార్గం.
హలో హలో హలో, వచ్చేస్తాను ఒక అరగంట.
మరి మా తాతయ్య గారు అంటా ఉండేవారు, నీకు ఒక గౌరవం ఇచ్చాను, ఒక పరువు ప్రతిష్టలు ఇచ్చాను కుటుంబానికి, దాన్ని పెంచకపోయినా పర్వాలేదు, తగ్గించుకో, దాన్ని అలాగే చూసుకొని చెప్పేవారు.
మీటింగ్లో ఉన్నాను. వస్తాను భోజనానికి. వస్తాను, ఇక్కడ గంగవరంలో మీటింగ్లో ఉన్నాను.
మరి ఈ రోజున రంగా గారు కోట్ల ఆస్తులు ఇవ్వకపోయినా వేల కోట్లు విలువ చేసే ఒక గౌరవాన్ని మరి రాధా గారికి ఇవ్వడం జరిగింది.
సరే సరే.
ముఖ్యంగా రాధా గారు ఏ రోజు కూడా పార్టీ పదవుల కోసం పనిచేయలేదు, తండ్రి ఆశయాల కోసమే పనిచేశారు. ఏ పార్టీ అయినా సరే ఆయనకి కావాలి అంటే వెంటనే పదవులు ఇస్తారు. పదవుల కోసం ప్రాధాయపడటం కానీ పార్టీ చుట్టూ తిరగడం కానీ ఆయన నైజం కాదు. ఆయన ఆత్మాభిమానం చంపుకోకుండా పదవులు ఇస్తే తీసుకుంటారు, లేకపోతే తండ్రి ఆశయాల కోసమే పనిచేస్తూ ఉంటారు. మరి దేశం అలాగే రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఎంతో మంది ఆయన సాయం కోసం వస్తూ ఉంటారు. ఆ సాయం వెను వెంటనే చేస్తారు, ఒక్క రూపాయి ఆశించరు. అవినీతి లేని మహనీయుడు ఆయన. ప్రతి ఈ రోజు రాజకీయ నాయకులు చూస్తుంటే, ముఖ్యంగా వైసీపీ నాయకులు చూస్తుంటే వాళ్ళు పదవుల కోసం డబ్బు కోసమే పనిచేస్తూ ఉన్నారు.
అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, కింద ఆయన మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మరి ఇన్నాళ్ళు ఆయన రాజకీయ జీవితంలో కానీ ఏ చిన్న మచ్చ లేని నాయకుడు ఆయన. మరి అలాంటి నాయకుడు ఇక్కడికి రప్పిస్తే జనంలో ఓ ఫైర్ నిండుతుందనే ముఖ్య ఉద్దేశంతోనే ఇక్కడ రావడం, ఆయన్ని ఆహ్వానించిన వెంటనే ఆయన రావడం జరిగింది. ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి. అలాగే ఇంకో ఫైర్ నింపడానికి 26వ తారీఖున మన పవన్ కళ్యాణ్ గారు రామచంద్రపురం రావడం జరుగుతుంది, ద్రాక్షారామం రావడం జరుగుతుంది 20వ తారీఖున. ముఖ్యంగా నేను రామచంద్రపురం వచ్చేటప్పటికి చాలా కష్టపడి ఉన్నారు శేఖర్ గారు జనసేన తరఫున. ఎక్కడా లేని విధంగా అన్ని కమ్యూనిటీల నుంచి కూడా ఈ జనసేన పార్టీలో అన్ని కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారంటే శేఖర్ గారు చేసిన కృషి వల్లే. మరి అలాంటి కృషి చేసిన తర్వాత అలాగే దొరబాబు గారు, చిక్కాల దొరబాబు గారు కూడా పనిచేయడం జరిగింది. మరి ఆసరా అనే పథకంతో కొన్ని కోట్ల రూపాయలు శేఖర్ గారు దాని మీద వేచించడం జరిగింది. అదేవిధంగా రేవుసీ అన్నయ్య గారు కానీ, చిక్కాల దొరబాబు గారు కానీ, అదేవిధంగా మన చాలా వెంకటరమణ గారు అందరూ కూడా ఈ రామచంద్రపురం సీట్ ఆశించిన తర్వాత నాకు వచ్చినప్పటికీ అందరూ నా సొంత అన్నయ్యలాగా నువ్వు ముందుండు మేము నడిపిస్తాం, లేకపోతే మేము ముందుండి నిన్ను నడిపిస్తాం, నువ్వు కంగారు లేదు, నువ్వు ముందుకెళ్ళని మరి నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అలాగే మరీ ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పటికీ చాలా మంది నన్ను డౌట్ అడుగుతూ ఉన్నారు, మరి ఇద్దరు వద్దండి, ఇటు తోట రాము, తోట త్రిమూర్తులు గారిని కానీ ఇలాగ బోస్ గారిని కానీ కాదనుకుని మీ వెంట తిరుగుతున్నాం, వాళ్ళు ఆహ్వానించినా సరే మేము వెళ్లకుండా మీ వెనకాల తిరుగుతున్నాం. రేపు ఒకవేళ 100% నొక్కుతారు, ఏ కారణం చేతన మీరు ఓడిపోతే, మీరు తిరిగి అమలాపురం వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఆదుకునేవారు ఎవరుంటారు అని మీరు అందరూ అడగడం జరిగింది. నేను వెనక్కి తిరిగే వ్యక్తిని కాదు. నేనేం ఆలాపేశారనో డబ్బుతోనో లేకపోతే ఇన్ఫ్లుయెన్స్తోనో ఈ పదవి తెచ్చుకోలేదు, ఈ ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని బలపరిపించుకోలేదు. కేవలం పోరాట పట్టిమతోనే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. నిరంతరం పోరాడుతానే వచ్చాను తప్ప మైక్ స్టార్ కింద రాలేదు. కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు 10 ఏళ్ళ నుంచి కూడా సమస్యల మీద పోరాడుతూనే వచ్చాను, ఏ పదవి తీసుకోకుండా. మీకు ఏ విధమైన సందేహం లేదు, ఏం జరిగినా సరే రామచంద్రపురం వదిలి వెళ్ళను, మీతోనే ఉంటాను. అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు జరిగిన ఏదైతే నామినేషన్ ప్రక్రియ ఉందో అది ఫెయిల్ అయింది, 3000 మందితోనే జరిగింది. కాబట్టి మనం నేను 22వ తారీఖున నామినేషన్ వేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరికి ఇదే నా ఆహ్వానం అని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాను. నా విన్నపం, అందరూ కూడా మీరెవరు 22వ తారీఖుని ఏ ఒక్క పని పెట్టుకోకుండా మీరందరూ కూడా పేరు పేరున 22వ తారీఖున ద్రాక్షారం గుడి దగ్గరికి 8 గంటలకు చేరుకుంటారని ఆశిస్తా ఉన్నాను. మీరే కాదు, మీరు ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు 50 మంది పైబడి తీసుకురావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో మనం 22వ తారీఖున మనం వేసే ముద్ర ఏంటంటే వార్ వన్ సైడ్. దానికి మీకు అందరి సహకారం కావాలి. అలాగే టైం అవుతా ఉంది. 22వ తారీఖున మరొకసారి మీ అందరికి ఎన్ని పనులున్నా సరే 22వ తారీఖున అందరూ దయచేసి ఖాళీ చేసుకోండి, అందరూ హాజరుకండి. అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని శేఖర్ గారి ఆధ్వర్యంలో చక్రి, అలాగే రాజ్ కుమార్ మంచి సమావేశాన్ని ఏర్పరిచారు. వారికి నా ధన్యవాదాలు. మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాను, 22వ తారీఖు నామినేషన్, అలాగే 26వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో, ఆల్రెడీ ఉత్సాహంగా పనిచేస్తున్నారు, రెట్టింపు ఉత్సాహంతో ఇంకొక 20 రోజులు ఉంది కాబట్టి అందరూ కూడా నాది ఎలక్షన్ అనుకుని మీరు ముందుండి పనిచేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
మనం కల్లారా మన జనరేషన్
వేదిక మీద ఈనాడు ఇక్కడ పోటీ చేస్తున్న మన అభ్యర్థి సుభాష్ గారికి, ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులకి, అతి ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని తప్పకుండా గెలిపించుకుంటామని ఒక బాధ్యత తీసుకున్న జన సైనికులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మాకు స్ఫూర్తి నింపిన మా నాయకుడు కీర్తిశేషులు వంగవీటి రంగా గారి ఈ ప్రాంతంకి ఇంత ముందు కూడా విగ్రహావిష్కరణకి ఇటు నుంచి వెళ్ళాము. ఇది అప్పుడు కూడా రంగా గారి మీద భౌతికంగా మన నుంచి దూరమైనా సరే ఎంత అభిమానం ఉందో చాటి చెప్పారు మీరందరూ. తప్పకుండా అదే అభిమానాన్ని ఎన్నికల్లో కూడా చూపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఒక పక్కన జగన్ రెడ్డి గారు నేను సంక్షేమం చేశాను, నేను బటన్ నొక్కాను అని చెప్పని ప్రతి కుటుంబానికి 50,000 రూపాయలు ఇచ్చాను, 1,00,000 రూపాయలు ఇచ్చాను, 1.5 లక్షలు ఇచ్చాను అని చెప్పి అంటా ఉన్నారు. ప్రతి కుటుంబానికి ఇచ్చారు సరే, మరి మీ కుటుంబానికి ఎంత వెళ్ళిందో కూడా చెప్తే బాగుంటుందని చెప్పని కూడా సభాముఖంగా కోరుతా ఉన్నాను. మీ దగ్గర ఉన్న పేపర్లు కానీ టీవీలు కానీ ఎన్నెన్ని యాడ్లు ఇచ్చారో, ఎన్ని కోట్ల రూపాయలు మీరు తీసుకున్నారో చెప్తే కూడా ప్రజలకు బాగుంటుందని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరికి సంక్షేమం అందజేస్తానని చెప్పని ఒక మభ్య పెట్టించి మాయ చేసి ప్రజల నుంచి కేవలం ఒక చేసిన ఒకటే ఒకటి పని అని చెప్పంటే అది దోపిడీ. అది అలాంటి దోపిడీ వ్యవస్థని మనందరూ ప్రోత్సహించాలా, తరిమి కొట్టాలని చెప్పని మిమ్మల్ని అందరినీ ఆలోచించమని చెప్పని కోరుతా ఉన్నాను సార్. ఇది ఇవాళ ఎంతో మంది మాట్లాడుతూ ఉన్నారు, జనసేనకి ఇన్ని సీట్లు వచ్చి ఇన్ని తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారని చెప్పని. ఆయన ఎన్ని సీట్లు తీసుకున్నారని చెప్పని కాదు, ఆయనకు ఒక ప్రగాఢ ఒక నమ్మకం, విశ్వాసం. ఎందుకంటే ఒక పిలిపిస్తే తప్పకుండా ఆయన మీద అభిమానంతో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క జన సైనికుడు ఏ అభ్యర్థికి మద్దతు తెలియజేస్తారో ఆ అభ్యర్థిని గెలిపిస్తారని చెప్పని కూడా నమ్మకం నమ్మారు కాబట్టి ఇవాళ ఈ ప్రాంతంలో ఎంతో ఆలోచించి సుభాష్ గారి నుంచి పెడతాం జరిగింది. ఇది తప్పకుండా ప్రతి ఒక్క జన సైనికుడు బాధ్యత తీసుకుని ఈ ప్రాంతంలో సుభాష్ గారిని గెలిపించుకుంటారని చెప్పని కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఆ పార్టీ నుంచి నుంచోబెట్టారు, మనకు సంబంధం లేదని చెప్పని కాదు, నాయకుడు పిలిపించాడు, నాయకుడు మద్దతు తెలియజేశాడు కాబట్టి మనందరం బాధ్యత తీసుకోవాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నది. ఇది ఎప్పుడో మా నాయకుడు ఇచ్చిన పిలుపు, కీర్తిశేషులు వంగవీటి రంగ గారు ఇచ్చిన పిలుపు, చేయి చేయి గెలుపు, దారికి గెలుపు అని చెప్పని ఆ పిలుపు స్ఫూర్తితోటి ఈ ఎన్నికలు జరగాలని చెప్పని ఈ ప్రాంతంలో సుభాష్ తప్పకుండా గెలిపించే బాధ్యత మనందరం తీసుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సుభాష్ గురించి ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. సుభాష్ గురించి మా కుటుంబానికి, రంగగారి కుటుంబానికి ఎప్పటి నుంచో ఆప్తులుగా ఈ ప్రాంతంలో కుటుంబం ఉందండి. వాళ్ళు ఫోన్ చేసి సుభాష్ గురించి చెప్పారు. అది నన్ను నమ్మితే స్నేహానికి ఎంతైనా సరే, ఎంత దూరమైనా సరే వెళ్తాడు, మాటిస్తే ప్రజలకి తప్పకుండా నిలబడతాడని చెప్పని చెప్పాడు. నాకు చెప్పిన వ్యక్తి ఇవాళ కాదు, నాకు ఇంచుమించు 30 సంవత్సరాల నుంచి పరిచయం. అలాంటి వ్యక్తి చెప్పాడని చెప్పంటే తప్పకుండా ఈ ప్రాంతానికి రావాలి, మా సుభాష్ గెలిపించాలి, మీరందరూ తప్పకుండా మద్దతు తెలియజేస్తారని చెప్పని ఒక నమ్మకంతో వచ్చాను. ఈ ఎన్నికల్లో జనం ముఖ్యమా జగన్ ముఖ్యమా అని చెప్పి మిమ్మల్ని అందరిని ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఇది నాయకుడు ఇచ్చిన పిలుపుకి తప్పకుండా సుభాష్ గెలిపించుకుని మన అందరం మన ప్రాంతాన్ని కాపాడుకుందాం. అలాగే ఇక్కడ ఎవరెవరు వీళ్ళు బెదిరించారు, వాళ్ళు బెదిరించారని చెప్పి అంటా ఉన్నారు. ఇది బెదిరిస్తే ఇక్కడ భయపడటానికి ఇక్కడ ఉంది జన సైనికులు అని చెప్పని కూడా ఎవ్వరూ భయపడేది లేదు. ఇది మీకు అండగా సుభాష్ నుంచుంటాడు, సుభాష్ అండగా మేము కూడా నుంచుంటాం, రంగగారు అబ్బాయి రాధా కూడా నుంచుంటాడని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఇదే ఉత్సాహం ఎన్నికల వేళ కూడా చూపించాలి, మన సుభాష్ గెలిపించుకుందామని చెప్పని కూడా కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ, అలాగే మన కూటమి అభ్యర్థి 3 పార్టీలు మద్దతు తెలియజేసిన బలపరిచిన అభ్యర్థి సుభాష్ గెలిపించుకుందామని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎన్ రంగా, జోహార్ విఎన్ రంగా, జోహార్ విఎన్ రంగా.